Nandyal news 9కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల కోర్టులో బనగానపల్లె న్యాయవాది బసవరాజు హత్య కేసులో ఇద్దరికి జీవిత శిక్ష జరిమానా. జిల్లా జడ్జి అమ్మన్నరాజు. యూరియా అధిక ధరలకు విక్రయం, బస్తాకు 470 వరకు అమ్మకాలు, అరకొర నిల్వలు, బ్లాక్ మార్కెట్కు తరలింపు, పట్టించుకోని వ్యవసాయ శాఖ. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాట్లు మాటల వరకే పరిమితం, పట్టించుకొని అధికారులు ఆగ్రహం వ్యక్తం చేసిన చైర్పర్సన్ మాబునీసా. నెల్లూరులో జగన్ పర్యటన ప్రజలను పరామర్శించడానికి కాదు, జైల్లో ఉన్న సహచరులను పరామర్శించడానికి జగన్ నెల్లూరు పర్యటన, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. భూ కేటాయింపులలో ప్రభుత్వ మార్గదర్శకాలు పక్కాగా పాటించాలి, జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్. బనగానపల్లె కొలిమిగుండ్లలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ జీర్ణోద్ధరణలో పాల్గొన్న మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి. అన్నదాత సుఖీభవ లబ్ధి కోసం ఇనాక్టివ్ ఉన్న రైతులు ఎన్బీసీఐ ఖాతాలను వెంటనే పునరుద్ధరించుకోండి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆంజనేయులు. ప్రైవేట్ ఆసుపత్రులు, క్లినిక్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు, ల్యాబ్లు, సేవల ధరల వివరాలు బోర్డులు డిస్ప్లే చేయాలి, జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటరమణ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి, సినీ హీరోలు, నిర్మాతలు. మహిళల రక్షణకు పార్లమెంట్ కఠిన చట్టం చేయాలి. మహిళలను అవమానించిన, అసభ్య అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. MP doctor Byreddy Sabari. బనగానపల్లెకు చెందిన న్యాయవాది హత్య కేసులో మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజు ఇద్దరు నిందితులకు జైలు శిక్ష జరిమానా బుధవారం ఖరారు చేసినట్లు మహానంది పోలీసులు తెలిపారు. వివరాల మేరకు మహానంది పోలీసులు 2018 సంవత్సరంలో ఎస్సీ సెక్షన్ ప్రకారం 302, 201, 379 RBW/4 case నమోదు చేశారు. బసవరాజు హత్య కేసులో మొదటి ముద్దాయి బొడ్డు సుజాత అనారోగ్యంతో కోర్టుకు హాజరు కాలేదు. నాలుగవ ముద్దాయి చనిపోవటం జరిగింది. రెండవ ముద్దాయి నాగరాజుకు జీవితకాలం జైలు శిక్షతో పాటుగా 1000 రూపాయలు జరిమానా, మూడవ ముద్దాయి నాగేంద్రకు 7 సంవత్సరాల జైలు శిక్షతో పాటుగా 500 రూపాయలు జరిమానా విధించారు. పోలీసుల సమాచారం ప్రకారం మృతుడు న్యాయవాది బసవరాజు, ముద్దాయి బొడ్డు సుజాత ఒక కేసు విషయంలో ఇద్దరికీ అక్రమ సంబంధం ఏర్పడటంతో కొన్ని సంవత్సరాలు కొనసాగింది. కొంతకాలం తర్వాత వీరి మధ్య అక్రమ సంబంధం బెడిసి కొట్టింది. ముద్దాయి బొడ్డు సుజాత మృతునిపై కక్ష పెట్టుకుని 2015 సంవత్సరంలో నంద్యాలకు వెళ్దామని న్యాయవాదిని కలిసి బనగానపల్లి నుండి కారులో బయలుదేరారు. మార్గమధ్యంలో పాణ్యం వద్ద రెండవ ముద్దాయి నాగరాజు సహాయంతో కూల్ డ్రింక్లో సైనైడ్ కలిపి త్రాగించడంతో బసవరాజు మృతి చెందడంతో అదే కారులో నంద్యాలకు వచ్చి మూడో ముద్దాయి బి కోడూరుకు చెందినటువంటి నాగేంద్ర సహాయం తీసుకుని మహానంది మండలం గోపవరం గ్రామ సమీపంలోని శవాన్ని కాల్చేయటం జరిగింది. ఈ విషయంలో మరుసటి రోజు వీర్వో మహానంద్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేసి ముద్దాయిలను కోర్టులో హాజరుపరచగా జడ్జి విచారణ చేసి నేరం రుజువు కావడంతో శిక్షను జరిమానాను విధించారు. ఇక పోలీసులు ఇద్దరు నిందితులను రిమాండ్కు తరలించారు. నంద్యాలలో యూరియా ఎరువులు అధిక ధరలకు అమ్ముతున్నారనే వార్తలు వస్తున్నాయి. రైతులు యూరియా కోసం వెతుకుతున్నప్పటికీ చాలా చోట్ల అది దొరక్కపోవడంతో ప్రైవేటు డీలర్ల వద్ద అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వస్తోందని తెలుస్తోంది. కొందరు డీలర్లు యూరియా కొనుగోలు చేసిన వారికి తప్పనిసరిగా ఇతర ఎరువులను కూడా కొనాలని షరతు పెడుతున్నారని సమాచారం. ఇది రైతులపై అదనపు భారం వేస్తోంది. యూరియా ఎరువులు అధిక ధరకు విక్రయిస్తున్నారని రైతులు ఇబ్బందులు పడుతున్నారని నివేదికలు ఉన్నాయి. ఈ అవసరానికి తగ్గట్టుగా దొరకపోవడంతో రైతులు యూరియా కోసం వెతుకుతున్నప్పటికీ చాలా ప్రాంతాల్లో అది దొరక్కపోవడం సమస్యగా మారింది. కొందరు డీలర్లు యూరియా కొరతను సృష్టించి అధిక ధరలకు విక్రయిస్తున్నారని తెలుస్తోంది. కొన్ని సందర్భాల్లో యూరియా అమ్మే డీలర్లు తప్పనిసరిగా ఇతర ఎరువులను కూడా కొనాలని షరతు పెడుతున్నారని సమాచారం. దీనివల్ల రైతులపై ఆర్థిక భారం పెరుగుతుంది. అయితే రాజకీయ నాయకులు పలుకుబడితో యూరియాని విలువ చేసుకుంటున్నారు. అదేవిధంగా రాజకీయ అండదండలున్న రైతులు కూడా యూరియాను ఇంట్లోనే చేసుకుంటున్నారు. పేద రైతులపై అధిక భారం పడుతుంది. జిల్లా అధికారులు మాత్రం యూరియా కొరత లేకుండా చేస్తామని తెలుపుతున్నప్పటికీ డీలర్లు ఇష్టారాజ్యంగా 266 రూపాయల యూరియాను 470కు అమ్మకాలు చేస్తున్నారు. రాజకీయ నాయకులు పలుకుబడిన రైతులు బాగుపడుతున్నారు. నిజమైన రైతుకు అధిక ధరతో కొనుగోలు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. పేద రైతు దగ్గర డబ్బులు ఉండవు. పొలానికి కావాల్సినటువంటి యూరియానే కొంటున్నాడు. ఉన్నతాధికారులు అధిక ధరకు అమ్ముతున్న డీలర్లపై చర్యలు తీసుకోవాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏది ఏడుంది? ఏడిచ్చారు?
ఇది ఏరియా దొరుకుతుంది.
దొరకడం లేదు. ఎంత రేట్ చెప్తారు?
రేటా? రేట్ అంటే సొసైటీ అయితే తక్కువ పడుతుంది.
ఇక్కడ ఎక్కువ.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో బీఆర్ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయాలని జిల్లా అధికారులు, నాయకులు మున్సిపల్ కౌన్సిల్లో ఆమోదం తెలిపినా ఇంతవరకు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయని అధికారులు మాటల వరకే పరిమితమైన అంబేద్కర్ విగ్రహం ఏర్పాట్లు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్యాలయంలో విగ్రహ ఏర్పాట్లకు అధికారులు, నాయకులు అందరూ భూమి పూజ చేశారు. అంతే, ఇంతవరకు ఎటువంటి ఏర్పాట్లు చేయలేదు. కౌన్సిల్ సమయంలో మున్సిపల్ చైర్పర్సన్ బాబు నిషా అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపాలిటీ కార్యాలయంలో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు కౌన్సిల్లో ఆమోదం తెలిపినా ఎందుకు పనులు ప్రారంభించలేదు? అదేవిధంగా 35 సచివాలయాల్లో అంగం మేఘాలుగా ఆగ మేఘాలుగా సచివాలయాల్లో మెప్మా కార్యాలయాలు ఏర్పాటు చేయడం జరిగిందని ఎవరి అనుమతులు లేకుండా ఎలా ఏర్పాటు చేశారు? అదేవిధంగా అంబేద్కర్ విగ్రహానికి ఇంతవరకు పనులు ప్రారంభించలేదు. మెప్మా కార్యాలయానికి ఆగమేఘాలుగా బాత్రూమ్స్ మరమ్మతులు చేశారు. ఒక దిక్కు పని చేయమంటే అది లేదు ఇది లేదని చెప్పారు. దీనికి మాత్రం ఆగమేఘాలుగా పనిచేసి మెప్మా కార్యాలయాన్ని ఏర్పాటు చేశారు అంటూ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుకు పనులు ఎప్పుడు ప్రారంభిస్తారు వేచి చూడాలి.
Latrine bathroom. Latrine bathroom.
Municipality వాళ్ళు చెప్పినారు.
మూసుకోండి.
ఎంత అమౌంట్?
అమౌంట్ ఏం చెప్పలేదు మా మిషన్.
ఏది latrine bathroom?
Latrine bathroom.
ఎన్నో చెప్పరు చెప్తామంటే కృష్ణ నా యాడ.
నంద్యాల జిల్లా బనగానపల్లిలో క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఈ మీడియా సమావేశంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జగన్ నెల్లూరు పర్యటనపై హాట్ కామెంట్స్ చేశారు. రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధిని అడ్డుకునేందుకు ప్రతిపక్షం అనేక ప్రయత్నాలు చేస్తుంది. నెల్లూరులోని జగన్ పర్యటన ప్రజలను పరామర్శించడానికి కాదు, జైల్లో ఉన్న తన సహచరులు రాష్ట్ర ఖనిజాన్ని దోచుకుని జైల్లో ఉన్నటువంటి సహచరులను పరామర్శించడానికి జగన్ నెల్లూరు పర్యటన. ప్రశాంతమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగించే పనిలో జగన్ ఉన్నారు.
హోదా ఇవ్వలేదు వాళ్ళకి. కానీ మేము ప్రతిపక్షం అని చెప్పుకుంటూ ఈ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధిని అడ్డుకోవడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ. ముఖ్యంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు వస్తున్నాడు. ఎందుకు? ప్రజల్ని పరామర్శించడానికా? ప్రజలు ఎలా ఉన్నారని చూడటానికా? కాదు, జైల్లో ఉన్నటువంటి తన సహచరులను పరామర్శించడానికి, ఈ రాష్ట్ర ఖనిజాన్ని, ఖనిజ సంపదను దోచుకోవడానికి ప్రయత్నం చేసిన తన సహచరుల్ని పలకరించడానికి. అలాగే రాష్ట్రంలో జరిగేటువంటి అన్ని అక్రమాలకు, ఎక్కడ ఏది జరిగినా, దౌర్జన్యాలు జరిగినా, దోపిడీలు జరిగినా, హత్యలు జరిగినా అక్కడికి వెళ్ళి తన వాళ్ళను పరామర్శించుకొని రావడాన్ని చూస్తే ఈ రాష్ట్రం శాంతి భద్రతలను కాపాడేటువంటి ఈ ప్రభుత్వానికి అడ్డు తగలడానికే తను చేసే ప్రయత్నం అని చెప్పి ఈరోజు అర్థమవుతాం. ప్రశాంతమైనటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. మన రాష్ట్రంలో ప్రతి చిన్న కార్మికుడి దగ్గర నుంచి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే కోస్తా, రాయలసీమ తీరాలు ఇవన్నీ ఇవాళ శాంతి భద్రతలకు నిలయంగా ఉంటాయి. మనం ఎవరమైనా పరిశ్రమలు పెట్టుకోవచ్చు, పరిశ్రమలు అభివృద్ధి చేసుకోవచ్చు అని ఇవాళ అన్ని రకాలుగా ముందుకు వస్తుంటే ఇవాళ ఎక్కడికక్కడ విఘాతాలు కలిగించడం, ఈ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టకూడదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందకూడదు, ఈ రాష్ట్రంలో ప్రజలకు సంక్షేమాన్ని రాకూడదు, ఇలాంటి దుర్బుద్ధి దుష్టబుద్ధితో పనిచేసేటువంటి ప్రతిపక్షం ఇంకా ఈ రాష్ట్రంలో ఉంది అని అంటే ఇది ప్రజలు ఇవాళ దీన్ని క్షమించే పరిస్థితిలో లేదు.
అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి భూమి కేటాయింపులు చేసే సందర్భంలో ప్రభుత్వ మార్గదర్శకాలను, నియామక నిబంధనలను పక్కాగా పాటించాలని జాయింట్ కలెక్టర్ సి విష్ణుచరణ్ సంబంధిత అధికారులను ఆదేశించారు. సంజామల మండలం నొస్సం గ్రామంలోని ఏకరూన్ కంపెనీకి భూమి కేటాయింపు అంశంలో అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో జేసీ పర్యటించారు. ఈ సందర్భంగా సదరు కంపెనీ ప్రతిపాదనలు, కేటాయించాల్సిన భూమి విస్తీర్ణం, వాటికి గల సాధ్యాసాధ్యాలు, ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలు ఏమిటి, పాటించాల్సిన నియమ నిబంధనలు తదితరులను అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా అక్కడే మ్యాప్లను కూడా జేసీ పరిశీలించారు. అనంతరం వివిధ అంశాలలో చర్చించి తీసుకోవాల్సిన చర్యలపై తగు సూచనలు జారీ చేశారు.
8 సన్నా బ్లాక్ అది 18.
బనగానపల్లి నియోజకవర్గం కొలిమిగుండ్లలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పునరుద్ధరణ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర రోడ్లు మరియు భవనాలు, పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డికి ఆలయ మర్యాదల మేరకు స్వాగతం పలికిన ఆలయ నిర్వాహకులు, పురోహితులు. కొలిమిగుండ్లలో రామ్కో సిమెంట్ యాజమాన్యం ఆధ్వర్యంలోని 7.5 కోట్లతో జీర్ణోద్ధరణ పనులు పూర్తి చేసుకున్న శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కుంభాభిషేకం, మహాసంప్రోక్షణ కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో కలిసి పాల్గొని ప్రత్యేకంగా పూజలు నిర్వహించిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ ఇందిరమ్మ దంపతులు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో పాటు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ ఇందిరమ్మ దంపతులకు వేదాశీర్వచనం అందించి శ్వేత వస్త్రాలు అందజేసిన పురోహితులు.
నమః. కుంభాభిషేక మహోత్సవాంగత్వేన శిఖర గోపుర పూజాం కరిష్యే. సంకల్ప్యాయ దక్షతాతకం విసృజేత్. మాతా దుర్గానాः తస్య నాభిః.
శాకినా శాంతా సామే శాంతా అంతరిక్షం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతం శాంతా సాతిథ్యేన శాంతా సామే శాంతా శుచగం శమయతు. येन देवाः पवित्रेण आत्मानं पुनते सदा तेन सहस्रधारेण पावमान्यः पुनन्तु मां प्राजापत्यं पवित्रं यामं।
స్వామి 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 ప్రసాద్ స్వామి. ఒక్కరమ సైడ్ రౌండ్ ఇస్తే అందరూ వస్తాయి.
Sir sir sir
sir sir sir ఇక్కడ చూడండి సార్.
సార్ ఒకసారి. Okay sir, okay sir.
కొంచెం వెనక్కి రండి అన్న. అన్న ప్లీజ్ అన్న, కొంచెం వెనక్కి రండి. సార్ సార్ పంతులు గారు పక్కరండి, వెనక్కి రావాలి సార్. ఒకసారి సార్ వెనక్కి రా అన్న, వెనక్కి రా.
సార్ ఒక్కసారి సార్.
సార్ ఒకసారి సార్. పంతులు గారు కొంచెం వెనక్కి జరగండి, మేడం రావట్లా.
తేన బ్రహ్మవిదో వయం
బ్రహ్మమునీమహే. సోమస్వస్యావరుణస్వీ
సామ్రాజ్యలక్ష్మీః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాత్ శోభామానం మహీయతే. వీరలక్ష్మీః హృదయ భూతకారుణ్య.
అన్నదాత సుఖీభవ లబ్ధి కోసం ఇన్యాక్టివ్ ఉన్న రైతులు ఎన్బీసీఐ ఖాతాలను వెంటనే పునరుద్ధరించుకునేలా వేగవంతంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆదేశించారని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆంజనేయులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో జిల్లా అధికారి ఆంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 2వ తేదీన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఆర్థిక స్వావలంబన కోసం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా చేయూత ఇవ్వడం జరుగుతోందన్నారు. ఈకేవైసీ ఎన్పీసీఐ ఖాతాలు మ్యాపింగ్ చేయడం జరిగిందన్నారు. మిగతా రైతులకు కూడా వెంటనే ఈకేవైసీ ఎన్పీసీఐ మ్యాపింగ్ అయ్యేలా చేసుకోవాలని, అన్నదాత సుఖీభవ పథకంకు సంబంధించి నగదు లబ్ధి రైతుల ఖాతాల్లో జమ చేసేలా అనునిత్యం పర్యవేక్షణ చేయాలని సూచించారు.
బనగానపల్లి. సో ప్రధానంగా ఇప్పుడు ఈరోజు మన ఉదయం మన కలెక్టర్ మేడం గారు, అలాగే జాయింట్ కలెక్టర్ గారు, జిల్లా వ్యవసాయాధికారి గారు కలిపి సమీక్ష చేశారు. 3-4 ఇష్యూస్ మీద ప్రధానంగా అన్నదాత సుఖీభవ తొందరగా మనకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు ఆగస్టు 2వ తేదీ పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే రైతులు మనకు రైతు సేవా కేంద్రాల్లో వాళ్ళకు బ్యాంకుల ద్వారా లింక్ కాలేదు అంటే మనకు వాళ్ళ ఆధారు వాళ్ళ అకౌంట్ రెగ్యులర్ ట్రాన్సాక్షన్ లేనందువల్ల ఇన్యాక్టివ్ అయింది కాబట్టి దాన్ని యాక్టివేట్ చేసుకోమని చెప్తున్నాం. అది మనకు రైతు సేవా కేంద్రాల్లో ఆ లిస్టులు పెట్టాము. అట్లాగే మ్యాపింగ్ అంటారు. మ్యాపింగ్ అంటే ఒకవేళ తన యొక్క అకౌంట్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ తీసుకుని వెళ్ళి తను అక్కడ చేసుకున్నట్లయితే మనకు అతనికి రేపు మొదటి విడతలో వేయబోయే డబ్బులు అతని అకౌంట్లో పడతాయి. మన రాష్ట్ర ప్రభుత్వం వేసే 5,000 కావచ్చు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 కావచ్చు, మొత్తం మీద అతని అకౌంట్లో డబ్బులు పడడానికి అవకాశం ఉంది. మొట్టమొదటి మేడం గారు, కలెక్టర్ మేడం గారు ఈరోజు అందరినీ కూడా మన జిల్లా వ్యవసాయ శాఖ సిబ్బందిని అట్లాగే రెవెన్యూ సిబ్బందిని అందరినీ కూడా చెప్పింది ఏమిటంటే ఇవన్నీ కూడా గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేయండి. ఎవరు కూడా లబ్ధిదారుడు లబ్ధి లేకుండా పోవడానికి వీల్లేదు, అతను అర్హుడై ఉండి లబ్ధి పొందకుండా ఉండడానికి వీల్లేదన్న విషయం చెప్పారు. సో దీన్ని మనం రైతులు తెలియజేస్తున్నాం. సో రెండవ తర్వాత దీని తర్వాత మేడం గారు ఒక ముఖ్యమైన విషయం కూడా తెలియజేశారు. ఎక్కడ కూడా మనకు యూరియా మనకు కావాల్సినంత మొత్తంలో మనకు అందుబాటులో తీసుకొచ్చాము. ఇంకా అక్కడక్కడ రైతుల దగ్గర నుంచి అట్లాగే మనకు అందుబాటులో రావడం లేదన్నటువంటి సమాచారం తెలుస్తున్నందువల్ల ప్రత్యేకంగా మన గౌరవ కలెక్టర్ మేడం గారు, జాయింట్ కలెక్టర్ గారు, అట్లాగే వారు ఉన్నతాధికారులతో మాట్లాడేసి ఇప్పుడున్న అవసరాలకు తగ్గట్టుగా మనకు ఫెర్టిలైజర్, మనకు యూరియా ప్రత్యేకంగా రావడం జరుగుతుంది. అట్లాగే మార్కెట్ నుంచి కూడా మనకు సొసైటీలకు, రైతు సేవా కేంద్రాలకు ఇవ్వడం జరుగుతుంది, ప్రైవేట్ డీలర్లకు కూడా ఇవ్వడం జరుగుతుంది.
నంద్యాల జిల్లాలో ఉన్న అన్ని ప్రైవేట్ ఆసుపత్రులు, క్లినిక్లు, డయాగ్నోసిస్ సెంటర్లు, ల్యాబ్లు నిర్వహించే ప్రతి ఒక్కరూ ప్రజలకు తెలిసే విధంగా సేవల ధరల వివరాలు బోర్డులు తప్పనిసరిగా డిస్ప్లే చేయాలని జిల్లా వైద్య శాఖ జిల్లా అధికారి డాక్టర్ వెంకటరమణ తెలిపారు. ప్రతి ఆసుపత్రుల్లో క్లినిక్లు, డయాగ్నోస్టిక్ సెంటర్లు, ల్యాబ్లు సేవకు వసూలు చేసే రేట్ల వివరాలను తెలుగు, ఆంగ్ల భాషల్లో రోగుల ప్రయోజనం కొరకు రిసెప్షన్ కౌంటర్ వద్ద కనిపించే విధంగా ప్రదర్శించాలని యాజమాన్యాన్ని ఆదేశించారు. ప్రతి మెడికల్ కేర్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం 2002లో పొందుపరిచిన అనుబంధం 3 ప్రకారం ధరల బోర్డును ఏర్పాటు చేయాలన్నారు. మేనేజ్మెంట్ ప్రతి సంవత్సరం జూలై 1వ తేదీన సేవల ధరలలో సవరణలు ఉంటే సరిచేసి సదరు జాబితాను రిసెప్షన్ కౌంటర్లో ప్రదర్శించి ఒక ప్రతిని వారం రోజులలోగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయంలో సమర్పించాలని, లేనిచో చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
కానీ ప్రతి ఒక్కటి కూడా మన కలెక్టర్ మేడం గారు ఎప్పటికప్పుడు మమ్మల్ని ఆదేశిస్తూ ఖచ్చితంగా చేస్తున్నాం కాబట్టి మన కేసెస్ బాగా తగ్గినాయి, గణనీయంగా తగ్గినాయి, ఇంకా తగ్గించాలని చెప్పారు మేడం గారు. కాబట్టి 210 కేసులు లాస్ట్ ఇయర్ ఇదే మంత్లో వస్తే ఈ సంవత్సరం 80 కేసులు రిపోర్ట్ అయ్యాయి. ఇది స్కాటర్డ్గా అంటే ఒక ప్రతి ఊర్లో ఒక స్కాటర్డ్గా వస్తూ ఉన్నాయి, ఒక ఊర్లో ఒకటి ఒకటి రెండు అట్లా వస్తూ ఉన్నాయి, జిల్లా అంతా కూడా వస్తున్నాయి. పర్టికులర్గా ఒక విలేజ్ ఒక ప్లేస్ అంటూ లేదు కాబట్టి మనం డోన్లో 5 కేసులు వస్తే ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకున్నాము. తక్షణం మీద యాక్షన్ తీసుకోవడం వల్ల ఫర్దర్గా మళ్ళీ కేసెస్ ఏం రాలేదు. కాబట్టి అన్ని రకాల చర్యలు ముఖ్య ప్రజలను అప్రమత్తం చేయడం చేస్తున్నాము. కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. దాని ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో మా ఏఎన్ఎంలు, ఆశాలు, ఎమ్మెల్యేస్ అందరికీ కూడా అవగాహన కల్పించడం, ఇంటింటికి తిరిగి ఫీవర్ సర్వే చేయడం, తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వడం, మందులు ప్రజలకు అందుబాటులో ఉంచడము, తర్వాత స్ప్రేయింగ్ యాక్టివిటీస్ మలేరియా డిపార్ట్మెంట్ ద్వారా స్ప్రేయింగ్ చేయించడం జరుగుతూ ఉంది. కాబట్టి తక్షణమే ఎక్కడ కేసు వచ్చిన వెంటనే మా టీం అంతా వెళ్ళేసి అక్కడ ఫర్దర్గా కేసు రాకుండా అక్కడ వచ్చిన ఆ ఫ్రైడే డ్రైడే యాక్టివిటీని ఎఫెక్టివ్గా చేయడం, వెక్టర్ హైజీన్ యాప్ని స్ట్రెంగ్తన్ చేయడము, అక్కడ ఏదైనా శానిటైజ్ ఇష్యూస్ ఉంటే వాళ్ళు మా వాళ్ళు ఏఎన్ఎంస్ అంతా రైజ్ చేయడము, తర్వాత ఆ రైజ్ చేసే ఇష్యూస్ని కూడా పంచాయత్ సెక్రటరీకి చెప్పడం వల్ల వాళ్ళు మీరే క్లియర్ చేసుకున్నారు. అలాగే వాటర్ బాడీస్ కూడా ముఖ్యంగా ప్రతి బుధవారం చేసే నా దాదాపుగా ఎమ్మెల్యేస్ చేసే వాటర్ బాడీస్ చెక్కింగ్ అంతా కూడా టెస్ట్ చేస్తూ ఉన్నారు. ఫ్రైడే మళ్ళీ మనకు రిపోర్ట్ వస్తుంది. అప్పుడు ఇమీడియట్గా కన్సర్న్ ఆర్డబ్ల్యూ డిపార్ట్మెంట్ వారు పంచాయతీ డిపార్ట్మెంట్ చెప్పడము, వారు ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి అక్కడ క్లీన్ చేయడము, ట్యాంక్స్ కానీ క్లీన్ చేయడము, క్లోన్ చేయడము, తద్వారా డయేరియా కేసు రాకుండా వాటర్ బాడీస్ రాకుండా ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకుంటా ఉన్నాము. దీనికి సంబంధించి మన మేడం గారు ప్రతి రోజు కూడా అప్రమత్తం చేస్తూ డైలీ రిపోర్ట్ కూడా అడుగుతున్నారు, పంపిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలు కూడా దయచేసి ఈ సీజన్లో కొంచెం నీళ్లు వేడి చేసి చల్లార్చి తాగండి. తర్వాత దోమలు పెరక్కోకుండా డ్రైన్స్ ప్రాపర్గా మీ చెత్త చెదర వేయకోకుండా ఫ్రీగా ఫ్లో అయ్యి చూసుకోండి. అలాగే ఎక్కడ వాటర్ లాగింగ్ వర్షంలో ఉంటే కనుక ముఖ్యంగా ఈ టెంకాయలు, పాత టైర్లు, రోళ్ళు ఇవన్నీ క్లీన్ చేసుకుంటే డెంగ్యూ లార్వా రాకుండా ఉంటుంది. సో ఇవన్నీ కూడా పాటించండి. మా ఏఎన్ఎంస్ ఆశాలు సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.
Tirumala శ్రీవారిని కర్ణాటక మాజీ మంత్రి గాలి జనార్దన్ రెడ్డి కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆయనతో పాటుగా ఆయన కుమారుడు హీరో కిరీటి కూడా స్వామిని దర్శించుకున్న వారిలో ఉన్నారు. ఈ రోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకున్న వారికి ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. తాను హీరోగా నటించిన జూనియర్ మూవీ విజయవంతం కావడంతో స్వామివారికి మొక్కులు చెల్లించుకునేందుకు తిరుమలకు వచ్చినట్లుగా హీరో కిరీటి వెల్లడించారు. చిన్నప్పటి నుంచే తన అభిమాన హీరోలు పునీత్ రాజ్ కుమార్కు జూనియర్ ఎన్టీఆర్ స్ఫూర్తితో సినీ రంగం ప్రవేశం చేశారని కిరీటి వెల్లడించారు. తన కుమారుడే తొలి సినిమా విజయవంతం కావడంపై గాలి జనార్దన్ రెడ్డి సంతోషం వ్యక్తం చేశారు.
మహిళలను అవమానించిన, అసభ్య అనుచిత వ్యాఖ్యలు చేసిన, దౌర్జన్యం చేసిన మహిళలకు రక్షణ కల్పించేందుకు పార్లమెంటు ప్రత్యేకమైన కఠినమైన చట్టం తీసుకువచ్చి శిక్షించాలని నంద్యాల పార్లమెంటు సభ్యురాలు, Lok Sabha TDP deputy floor leader doctor Byreddy Sabari లోక్సభలో కోరారు. టీడీపీ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే చేసిన దుర్మార్గపు వ్యాఖ్యల గురించి ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ మహిళా ప్రజాప్రతినిధులపై వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తున్న అసభ్య అనుచిత పదజాలంపై బుధవారం లోక్సభ జీరో అవర్లో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడారు. స్త్రీలపై దౌర్జన్యం ఇక సహించేది లేదని, న్యాయం తక్షణమే జరగాలని MP doctor Byreddy Sabari parliament దృష్టికి తీసుకెళ్లారు. లోక్సభలో ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మహిళలను గౌరవిస్తూ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భాగస్వామ్యం కల్పించి ప్రోత్సహిస్తున్నారని, 33% రిజర్వేషన్లు అమలు చేస్తూ చట్టసభల్లో మహిళలను భాగస్వామ్యం చేస్తున్నారని, అయితే మహిళలకు రక్షణగా పార్లమెంటు ద్వారా కఠిన చట్టం తెచ్చి మహిళలను కించపరిచిన, దౌర్జన్యం చేసిన, అసభ్య అనుచిత వ్యాఖ్యలు చేసిన వారికి వెంటనే కఠిన శిక్ష పడేలా చూడాలని ఆమె కోరారు.
When nation no more talks about women development, but women-led development, which is under our Honorable Prime Minister Shri Narendra Modi ji and our Honorable Chief Minister Chandrababu Naidu Garu. As we can see, the first AIIMS is given by a woman. Our languages which are put into the court has been by a woman, and our constitution is what it is today because of our great women, and so is the judiciary and executive. And the nation is led by a woman, and also every woman in this nation is playing a role in strengthening our democracy. Why do you think women perform better than men? This is because we care. We women are wise, outstanding, marvelous, educated, and we are nation builders. Speaker ma'am, we are not in politics just for the sake of a male chauvinist to speak about our character or judge our character. We are here to build the nation's character. And also, this is our public life should never become a punishment to us. Speaker ma'am, today, these remarks, not just verbal abuse, this verbal abuse, I can tell that it is equally offensive as sexual abuse. Today, I'm not speaking as a women representative, but as a daughter, as a sister, as a wife. I'm speaking here, and who cannot be silenced with their abuse and who cannot be silenced at all in the future. Speaker ma'am, I would like to request to bring in a resolution, to pass a resolution today, and also bring in a law that would protect the Modesty and dignity of women of our country, especially women in public services. Today, we are here in politics, ma'am.
धन्यवाद माननीय सदस्य।
This is a very important topic, ma'am. And also, let us spread a word that abuse can no longer be tolerated.
माननीय सदस्य श्री माननीय सदस्य कुमारी सुधार।
It cannot be normalized, and also the justice should not be delayed. Thank you, ma'am.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.